మన ప్రాచీన అఖండ భారతదేశాన్ని ఎందరో గొప్ప గొప్ప మహారాజులు పరిపాలించారు. వారిలో కొందరు గురించి మాత్రమే మన నేటి తరం వారు తెలుసుకున్నారు. కానీ మరెందరో వీరుల్ని మరియు రాజుల యొక్క కథల్ని మనకు తెలియక గుర్తించక మర్చిపోయాం. అలాంటి గొప్ప మహారాజుల్లో ఒకరి గురించే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చరిత్రలో సామాన్య శకం 11వ శతాబ్దం నాటి కాలాన్ని చూసినట్లయితే పొరుగు దేశపు రాజులైనటువంటి మహమ్మదీయ సుల్తాన్లు భారతదేశంపై దండెత్తి అనేక రాజ్యాలను వారు ఆక్రమించుకుని ఆ తర్వాత మన భారతదేశ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, దేశ భాషల్ని, ఆచారాల్ని అన్నింటినీ మార్చి కనుమరుగు చేసేందుకు విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో భారతదేశ ఉనికి ఓ ప్రశ్నార్థకంగా మారినప్పుడు ఎందరో హిందూ రాజులు తమ ప్రాణాలు ఒడ్డి పోరాడి వీరమరణం పొందారు. సామాన్య శకం 1294 సంవత్సరంలో అలావుద్దీన్ ఖిల్జీ యొక్క వరుస దండయాత్రల తర్వాత దక్షిణ భారతదేశం యొక్క భవిష్యత్తు పూర్తిగా మారిపోయింది. దాని ఫలితంగా 1311 నాటికి దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద హిందూ రాజ్యాలైన దేవగిరి యాదవుల రాజ్యం, కంచి పాండ్యుల రాజ్యం, కర్ణాటకలోని హేల్బీడికి చెందిన హొయసల రాజ్యం ఖిల్జీల యొక్క సామంత రాజ్యాలయ్యాయి. 1316లో ఖిల్జీ మరణానంతరం 1320లో తుగ్లక్ అధికారంలోకి వచ్చాక ఓరుగల్లును రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న కాకతీయ సామ్రాజ్య చక్రవర్తి ప్రతాపరుద్రునిపై దాడి చేయగా ఆ యుద్ధంలో ప్రతాపరుద్రుడు ఓడిపోయాక అప్పటిదాకా అక్కడ కోశాధికారులుగా పనిచేస్తున్న హరిహరరాయలు మరియు బుక్కరాయలు అనే ఇద్దరు గొల్ల సోదరులు పక్కనే ఉన్నటువంటి కంపలికి వెళ్లి అక్కడ ఆనగొంది సంస్థానంలో కంపెల రాయల దగ్గర రాజోద్యోగులుగా చేరారు. అయితే మరలా 3 సంవత్సరాల తర్వాత తుగ్లక్ ఆనగొంది సంస్థానంపై కూడా దాడి చేయగా అన్నదమ్ములిద్దరూ యుద్ధ ఖైదీలుగా బందీలుగా ఢిల్లీకి తరలింపబడుతున్నప్పుడు ఆ సమయంలోనే ఒకరోజు భయంకరమైనటువంటి గాలి దుమారం వచ్చి సైనికులు మరియు బందీలు చెల్లాచెదరైపోయారు. శత్రువుల యొక్క గుర్రాలు మరియు బళ్ళు తిరగబడ్డాయి. సో అలాంటి సమయంలో అన్నదమ్ములిద్దరికీ పారిపోయేందుకు చాలా చక్కటి అవకాశం దొరికినా సరే వారు మాత్రం పారిపోకుండా అలానే ఒక చెట్టు కింద కూర్చుండిపోయారు. దాంతో వాతావరణం కాస్త అనుకూలించాక కొద్దిసేపటికి తుగ్లక్ సుల్తాన్ బయటకు వచ్చి చూడగా అన్నదమ్ములిద్దరూ పారిపోకుండా అలా చెట్టు కింద కూర్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోయి వారిని పిలిపించి ఎందుకు పారిపోలేదని ప్రశ్నించగా వారిచ్చిన సమాధానానికి గాను తుగ్లక్ ఎంతో సంతోషపడి వారిరువురికి తన ఢిల్లీ దర్బార్లో పదవులిచ్చి స్థానం కల్పించాడు. కానీ ఆ రోజు తుగ్లక్ కూడా ఊహించి ఉండడు వారే మున్ముందు శత్రుభీకరమైన విశ్వవిఖ్యాత విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపిస్తారని. అయితే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వీరికి కొన్ని పరిస్థితుల వల్ల ఇష్టం లేకపోయినా అక్కడ పనిచేయాల్సి రావటం మరియు అదే సమయంలో తుగ్లక్ సుల్తాన్ల ఆజ్ఞల మేరకు కొన్ని అనూహ్య పరిణామాల వల్ల సనాతన హిందూ ధర్మంలోంచి ఇస్లాం మతంలోకి మారాల్సి రావటం జరిగిపోయాయి. అయితే మరోవైపు తుగ్లక్ కంపిలి రాజ్యాన్ని గెలిచాక అక్కడ పరిపాలించేందుకు తన కింది రాజుల్లో ఒకరైన మాలిక్ నయీంని నియమించగా అతని విధి విధానాల వల్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలై అనేక రకాలుగా తిరుగుబాట్లు జరుగుతుండటంతో కంపిలి రాజ్యం ఎక్కడ చేజారిపోతుందోనని భావించిన తుగ్లక్ మొదటిగా ప్రజల్లోని వ్యతిరేకతను అణగదొక్కాలని భావించి ఒకప్పుడు ఆ కంపిలి రాజ్యంలోనే హరిహరరాయలు మరియు బుక్కరాయలు పనిచేశారు కాబట్టి వారిని పంపితే అక్కడ పరిస్థితులన్నీ తెలిసిన వారు కాబట్టి అదుపు చేయగలరని భావించి తుగ్లక్ వారి ఇరువురికి కొంత సైన్యాన్ని ఇచ్చి తిరిగి మళ్లీ కంపిలికి పంపించాడు.
అటువంటి సరైన అవకాశం కోసం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదమ్ములిద్దరూ కంపెనీకి వెళ్ళాక పరిస్థితులన్నింటినీ అదుపులోకి తీసుకొచ్చి అక్కడి ప్రజల యొక్క సహకారంతో ఏకంగా తుగ్లక్ సైన్యంపైనే దండెత్తి తరిమి కొట్టి కంపిలి రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. దాంతో అక్కడి ప్రజలు ఆనందోత్సాహాల మధ్య వీరుడైన హరిహరరాయల్ని వీరమల్లు అని, హక్కరాయలు అని పిలవసాగారు. ఆ క్షణం వరకు తుగ్లక్ వారిరువురు తన కింద పనిచేస్తున్నారనుకున్నాడు. కానీ ఆ తర్వాతే అర్థమైంది వాళ్ళిద్దరూ కలిసి తన్ని బొక్కబోర్లా కొట్టించారని. హరిహరరాయలు మరియు బుక్కరాయలు ఇరువురు కలిసి మాతంగ పర్వతంపై తపస్సు చేసుకుంటున్న ఆదిశంకరాచార్యుల శిష్యులైన విద్యారణ్య స్వామి వారిని కలుసుకుని ఆయనకు తమ ఆలోచన గురించి వివరించి ఆయన ఆశీర్వాదంతో తిరిగి సనాతన హిందూ ధర్మం స్వీకరించి మళ్లీ స్థానిక ప్రజల సహకారంతో తమకంటూ కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రాజ్యాన్ని విస్తరించుకునే పనిలో పడ్డారు. తెలివిగా తుగ్లక్ సైన్యాన్ని ఎదిరించి తిప్పికొట్టి యావత్ కంపిలి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న వీరు కొంతకాలం కుంజరకోన లేదా ఆనెగొందిని రాజధానిగా చేసుకుని పరిపాలించసాగారు. ఒకరోజు వీళ్ళు వేటకని బయలుదేరగా అక్కడ వీరి వేట కుక్కలు కుందేళ్లను తరుముకుంటూ వెళ్లాయి. తుంగభద్రా నదీ తీరంలోని ఒక ప్రదేశానికి వెళ్ళగానే అంతవరకు పారిపోయిన కుందేళ్లు ఆశ్చర్యకరంగా వేట కుక్కలపైన ఎదురు తిరిగి పోరాటం మొదలుపెట్టాయి. అది కల్లారా చూసిన వీరు దిగ్భ్రాంతికి లోనై విద్యారణ్య స్వామి వారిని కలుసుకుని ఆయన్ని అక్కడికి స్వయంగా తీసుకెళ్లి ఆ ప్రదేశాన్ని చూపించగా అది అత్యంత శక్తివంతమైన స్థలమని, పూర్వం రామాయణ కాలంలో సుగ్రీవుని రాజధాని అయిన కిష్కింద కూడా ఈ ప్రాంతంలోనే ఉండేదని, ఓ మహాసామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఇది అత్యంత అనువైన ప్రదేశమని తన తపోశక్తితో గ్రహించిన విద్యారణ్య స్వామి అక్కడే వారితో శాలివాహన శకం ధాతునామ సంవత్సరం వైశాఖ శుక్ల నవమి ఆదివారం అనగా 1336వ సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీన విజయనగర మహాసామ్రాజ్యాన్ని స్థాపింపజేశారు. అదే నేటి హంపి నగరం. హిందూ ధర్మాన్ని, దక్షిణ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించాలన్న లక్ష్యంతో ప్రారంభమైందే విజయనగర సామ్రాజ్యం. ఢిల్లీ సుల్తాన్లు ఏ గడ్డపై నుంచి అయితే తన్ని బంధించి తీసుకెళ్లి అవమానించారో తిరిగి అదే నేలపై వారిని సవాల్ చేసి యుద్ధంలో ఓడించి దక్షిణ భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూడటానికి సాహసించలేని ఓ మహాసామ్రాజ్యాన్ని స్థాపించాడు వీరమల్లు. పుట్టుకతోనే వీరోచిత వ్యక్తి అయిన వీరమల్లు సంగమ వంశానికి చెందినవాడు. తన నలుగురు తమ్ములైనటువంటి బుక్క, కంపన్న, మారప్ప, మడప్పలతో కలిసి విజయనగర సామ్రాజ్యాన్ని బలోపేతం చేయడంతో పాటు విస్తరించుకుంటూ వెళ్లాడు. ఇక రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ముందుగా తుంగభద్ర నదీ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్న వీరమల్లు క్రమక్రమంగా మల్బార్ తీరం, కొంకన్ తీరం కూడా స్వాధీనపరుచుకున్నారు. ఆ సమయంలోనే హొయసల రాజ్యం పతనమైంది. మధుర సుల్తాన్లతో చేసిన యుద్ధంలో చివరి హొయసల రాజు అయిన వీరబల్లాలుడు మరణించాడు. అక్కడ పాలించడానికి ఎవరూ లేకపోవడంతో పాలనా శూన్యత ఏర్పడటం వల్ల వీరమల్లు ఆ రాజ్యాన్ని కూడా స్వాధీనపరుచుకున్నాడు. దాంతో హొయసల రాజ్యం కూడా విజయనగర సామ్రాజ్యంలో కలిసిపోయింది. అది ఒక చెప్పుకోదగ్గ విజయమని చరిత్రకారులు చెప్తుంటారు. రాయలసీమలో కూడా ఢిల్లీ సుల్తాన్ల పాలనలో ఉన్న గండికోట, గుత్తికోట, పెనుగొండ మొదలైన ప్రాంతాలను కూడా జయించి సామ్రాజ్యాన్ని తూర్పు వైపును కూడా విస్తరించి విశాల హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించాడు. సుల్తానుల దండయాత్రలో విధ్వంసమైన అనేక దేవాలయాలను పునర్నిర్మాణం గావించి మరికొన్ని కొత్త దేవాలయాలను కూడా నిర్మించి ప్రజా జీవితాన్ని తిరిగి బాగు చేసి ప్రజలందరూ కులమత భేదాలు లేకుండా నిర్భయంగా జీవించేలాగా శక్తివంతమైనటువంటి పాలనా వ్యవస్థను ఏర్పాటు చేశాడు. హరిహర వీరమల్లు తన అకుంఠిత దీక్షా దక్షతతో మహాసామ్రాజ్యాల్లో పనిచేసినటువంటి అపూర్వమైన అనుభవంతో తన సోదరుల యొక్క సహకారంతో పటిష్టమైనటువంటి సైనిక శక్తిని, సుస్థిరమైనటువంటి పాలనా వ్యవస్థను ఏర్పాటు చేయటం వలన విజయనగర సామ్రాజ్యం శత్రు దుర్భేద్యమైనటువంటి మహాసామ్రాజ్యంగా, దక్షిణ భారతంలోని అతిపెద్ద హిందూ రాజ్యంగా నిలిచింది. కర్నూలు జిల్లాలో దొరికిన అటకలగుండు శాసనం ప్రకారం తూర్పున బంగాళాఖాతం నుండి పశ్చిమాన అరేబియా సముద్రం వరకు, ఉత్తరాన నర్మదా నది నుండి దక్షిణాన కన్యాకుమారి వరకు విస్తరించిన విజయనగర మహాసామ్రాజ్యం ఓ స్వర్ణయుగంగా విరాజిల్లింది. 225 సంవత్సరాలు సుదీర్ఘంగా ఎవరు కూడా విజయనగర సామ్రాజ్యాన్ని టచ్ చేయడానికి కూడా సాహసించలేని విధంగా రత్నాల రాసులతో, వజ్రాల కాంతులతో దేదీప్యమానంగా విరాజిల్లింది. విజయనగర సామ్రాజ్యాన్ని మొత్తంగా 4 వంశాలు పరిపాలించాయి. అవే సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం మరియు అరవీడు వంశం. ఇప్పుడు మన జనరేషన్ కి బాగా తెలిసిన విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన వారిలో ఒకరైన శ్రీకృష్ణ దేవరాయలు తులువ వంశానికి చెందినవారు. యాక్చువల్ గా వీరి హయాంలోనే విజయనగర సామ్రాజ్య కీర్తి ప్రపంచానికి తెలిసింది. కానీ హరిహర వీరమల్లు దక్షిణ భారతదేశాన్ని కొన్ని శతాబ్దాల పాటు పరిపాలించిన ఒక మహాసామ్రాజ్యాన్ని మొట్టమొదటిగా స్థాపించిన రాజుగా ఎప్పటికీ కీర్తింపబడతాడు.